యాదాద్రి భువనగిరి జిల్లా మండలం కంచనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మాధవ నగరంలో శ్రీ శివాలయ గణపతి కార్తికేయ దేవాలయ ఉత్సవాలలో భాగంగా బుధవారం శివలింగం ధ్వజస్తంభం కార్తికేయ శిఖర ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి ఆలయంలో గణపతి పూజ, ప్రత్యేక హోమం పూజలు నిర్వహించారు. వేద పండితులు వేద మంత్రోచ్చారణ నడుమ నారేపతో చేసిన ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠింపజేశారు. కార్యక్రమానికి మండల నాయకులు హాజరయ్యారు. అనంతరం భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో గుడి నిర్మాణ దాతలు సాయిరెడ్డి మల్లారెడ్డి సుజాత, మాధవరెడ్డి సులోచన, సత్తిరెడ్డి కవిత కుటుంబ సభ్యులు, ధ్వజస్తంభం దాత కొంతం యాదిరెడ్డి అనసూయ కుటుంబ సభ్యులు, సాధు మల్లారెడ్డి నాయకులు డేగల పాండు యాదవ్, రేసు బుచ్చిరెడ్డి, జక్క జంగారెడ్డి, బద్దం గౌరారెడ్డి, కొమరెల్లి బాలకృష్ణారెడ్డి, వడ్డెబైన వెంకటేశం, గ్రామ సెక్రటరీ, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. మీడియాతో గ్రామ పెద్దలు మాట్లాడుతూ, ధనికులు అనేక మంది ఉంటారు, కానీ సహాయం చేసే గుణం కలవారు చాలా అరుదుగా ఉంటారని, దాతలుగా ముందుకు వచ్చి ఇంతటి శివాలయ నిర్మాణానికి పూనుకున్న వారికి కుటుంబాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పంచాయతీ ఆమ్లెట్ అయినటువంటి మాధవనగర్లో మరి శివాలయం నిర్మించిన సైరెడ్డి వారి కుటుంబానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి శివాలయ నిర్మాణానికి సహకరించిన పెద్దలందరికీ కూడా అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మరి చిన్న గ్రామంలో కూడా ఇంత పెద్ద బృహత్తర కార్యక్రమం చేసినటువంటి సైరెడ్డి వారిని తప్పకుండా అభినందించాలి. అలాగే నిర్మించడమే కాదు, దీన్ని నిత్యం పూజలతో కూడా వెలుగొందుతూ మరి ప్రజలందరికీ కూడా దేవుని ఆశీస్సులు పొందాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు.
మన ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, చిన్నలకు అందరికీ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఇంత చిన్న గ్రామమైన మాధవనగర్లో, మన ఏడుమొట్ల అనే గ్రామంలో మాధవనగర్లో ఒక శివాలయం నెలకొల్పడం అనేది ఇప్పటిది కాదు, ఎన్నో తరాలకు కూడా యాదుకుంటది. ఇది ఒక వంద సంవత్సరాలు కూడా గుర్తు చేసుకున్నటువంటి ఒక చిహ్నాన్ని ఇక్కడ మనం పెట్టిన నెలకొల్పినాం. అలాగే ఈ శివాలయం కొరకు కృషి చేసిన మన కుటుంబీకులు, ఈ అలాగే మరి తోడ్పాటు చేసినటువంటి, సహాయం చేసినటువంటి గ్రామస్తులు, ఇతర బంధువులు, మిత్రులు అందరూ కూడా సహకారం చేసి ప్రతి ఒక్కరు చేయూత కాబట్టే ఇంత ఇంత విజయవంతం చేయగలిగినాం. ఒక ధ్వజస్తంభాన్ని మాధవ నగర్లో ఇంత చిన్న ఊరిలో నిలబడడం అనేది కూడా తరతరాలకు యాదుకుండేటట్టు చేసినటువంటి అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సభ్యులకు మరి ఈ మా కంచనపల్లి మధ్యలో మాధవనగర్ పేరు పేరు ఏంటంటే నేను పుట్టినప్పటి నుంచి తప్పకుండా దాన్ని. ఎందుకంటే ఎందుకంటే ఒక గ్రామం కింద మనది ఉంది. పక్కన విలేజెస్ గ్రామం అంటే మాధవనగర్ అని పేరు అట్లా పెట్టదు. గ్రామ పంచాయతీ కింద పనిచేస్తుంది కాబట్టి గ్రామ పంచాయతీ పేరు మెన్షన్ చేయాలి చేయలే అట్లనే చేయాలి. ఉన్నది గుడి ఎక్కడ ఉంది? గుడి ఉంది ఎక్కడ? దానికి వచ్చిన కొంచెం ఫీల్ అవుతారు. అంటే గ్రామ పంచాయతీ పెట్టి గ్రామ పంచాయతీ కింద దాన్ని ఒకటి అన్నారు. అది అది మనం అనుకుంటే ఏం కాదు, బయట తప్పు అవుతుంది. కానీ మొత్తం మీద మన మన ఇక్కడ నిర్మించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకనంటే ఈ ధ్వజస్తంభాన్ని తీసినప్పుడు వాటర్ మొత్తం ఊరుతున్నాయి, అలకెలే చెరువు పక్కపడే ఉంది కదా. వాస్తవాన్ని చెప్పాలంటే ఈ ఈ శివలి శివలింగము పెట్టినప్పటి నుంచి మనకు వర్షాలు ఫుల్ పడుతున్నాయి ఆల్రెడీ. అంతకుముందు నుంచే పడుతున్నాయి. ఇది పెట్టినా ఇట్లా ఫుల్ పడ్డాయి అంటే మనకి ఖచ్చితంగా మన గ్రామం హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చెందుతుంది. శివుడు వచ్చింది కాబట్టి మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడో బోరేస్తే అలాగే వాటర్ వెళ్తున్నాయి ఇప్పుడు బయటికి. అంటే అది అవును మరి.
మాధవనగరు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఈ మాధవనగర్లో ఉండేటువంటి సంఖ్య తక్కువ అయినా ఒక శివాలయం నిర్మించాలనే ఆలోచన గొప్ప గొప్ప విశేషం. ఎందుకంటే ఒక కుటుంబంలో సైరెడ్డి వాళ్ళు వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు మన దగ్గర శివాలయం నిర్మించాలనే సంకల్పంతో ఆ సంకల్పం తీసుకొని ఈ గుడి నిర్మించాలనే ఆలోచన రావడమే గొప్ప విశేషం. అందులో భాగంగా ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడి మన ముందే శివాలయం ముందు ఒక సముద్రంలాగా మన చెరువు కుంట నిండడం ఇదొక వింతగా ఉంది. ఎందుకంటే ఈ సంకల్పం రావడంతో ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కాలం లేకుండా ఈ సంవత్సరం శివాలయం పెట్టడం శివుడు ఆజ్ఞతోటి వర్షాలు పడడం, అదేవిధంగా ఈరోజు వినయ్ గారి కాలువ కూడా చెరువు కూడా నిండి బయటికి వెళ్ళడం ఇదెంతో సంతోషకరమైన విశేషం. కాబట్టి ఈ గజస్తంభం నిర్మిస్తున్నాం కాబట్టి ఈ వర్షాలు పడి ఈ సంకల్పం రావడం చాలా సంతోషకరమైన వాతావరణం నెలకొన్నది. అయినా కాకుండా ప్రతిరోజు ఇప్పటి నుండి ప్రతిరోజు పూజలు చేసుకుంటూ మనం గుడి నిర్మించడమే కాకుండా ప్రతిరోజు ఒక భక్తు ఒక ఒక పూజారిని పెట్టి రోజు రోజు కాకుండా వారానికో రెండు రోజులకు ఒకసారో పూజలు చేసి ఇంకా సుభిక్షంగా ఉండాలి మన ప్రాంతం అనే ఆలోచనతోటి భగవంతుని వేడుకుంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన కంచ మా మాధవరావు గారు చిన్న ఒక ఆమ్లెట్లో శివాలయం నిర్మాణం వారికి మరి ఆ దేవుని కృప వల్ల ఆ కుటుంబం సైరెడ్డి వారి కుటుంబం వాళ్ళు అన్నదమ్ములు కలిసి ఒక నిర్ణయం ఈ మాధవ నగర్లో శివాలయము నిర్మించాలనేది వాళ్ళకు రావడము, ఆ భగవంతుడే వాళ్ళకు ఆ వాళ్ళ ఆ కృపతోటి వాళ్ళకు ఆ కట్టించాలనే కోరిక కలగడం, అందులో ఈ మాధవనగర్లో ఉన్న మా అందరూ తోటి మొత్తానికి మాధవనగర్లో ఉన్న ప్రజానీకం అందరూ వాళ్ళకు తోడు తోడు నీడలా ఉండి సహకారాలు అందించి అన్నీ సొంతంగా కొన్ని డబ్బులు వాళ్ళు, ఎందుకంటే ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టాలంటే డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి, కానీ ఇలాంటి దేవాలయాలకు పెట్టుకోవాలంటే అందరూ ముందుకు రారు. ముఖ్యంగా మల్లారెడ్డి గారు, సత్యరెడ్డి గారు, మాధవరెడ్డి గారు, ఈ ముగ్గురికి నేను ప్రత్యేకంగా కంచనపల్లి గ్రామం నుండి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనకి ఇలా ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే పన్నెండు ఆలోచిస్తాం, అయ్యా మనం ఎందుకు ఇచ్చేదని. అలాంటిది ఒక ఇరవై ముప్పై లక్షలు వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఈ నిర్మాణానికి పూనుకున్నందుకు వాళ్ళకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. మళ్ళీ అదేవిధంగా పూజలు చేసుకున్నందుకు మనం వేరే గ్రామానికి శివాలయం భక్తులకు పూజలు చేసుకున్నందుకు వేరే దగ్గరికి పోవాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు అందుబాటులో సొంత గ్రామంలో ఈ దేవాలయము వాళ్ళు కట్టించడం అందరి సహకారంతో భక్తి పూజలతోటి వారు చాలా మంచిగా పూజలు చేసుకొని ఆనందాన్ని ఆ దేవుని ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.